నేటి కాలంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా cancer పెరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రముఖ గజల్ గాయకుడు పంకజ్ ఉదాస్ ప్యాంక్రియాసిస్ క్యాన్సర్తో మరణించాడు. వయసు పెరిగే కొద్దీ ఆరోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. వయసు పెరిగాక శరీరంలోని చాలా అవయవాల పనితీరు మందగిస్తుంది. కాబట్టి ఈ సమయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. వారికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా వెంటనే డాక్టర్ని కలవాలి. సమస్య వచ్చిన వెంటనే డాక్టర్ని కలవడం మంచిది. ఇక ప్రముఖ గజల్ సంగీత విద్వాంసుడు 72 ఏళ్ల వయసులో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్తో మరణించారు. ఇది మగవారిలో వచ్చే అతి భయంకరమైన క్యాన్సర్లో ఒకటి. కొన్నిసార్లు ఇది ప్రారంభ లక్షణాలను చూపిస్తే మరికొన్నిసార్లు ఎలాంటి లక్షణాలు లేకుండానే వస్తుంది. కానీ ఈ లక్షణాల గురించి తెలుసుకోవటం చాలా ముఖ్యం. ముందుగా కడుపు నొప్పి. ప్యాంక్రియాటిస్ cancer లక్షణాల్లో కడుపు నొప్పి ఒకటి. ఇది సాధారణంగా పొత్తి కడుపు పైభాగంలో వస్తుంది. రెగ్యులర్గా ఇలా కడుపు నొప్పి వస్తే డాక్టర్ సలహా తీసుకుని ట్రీట్మెంట్ ఫాలో అవ్వాల్సిందే. ఇక బరువు తగ్గడం. వర్కౌట్ చేయకుండా ఎలాంటి డైట్ ఫాలో అవ్వకుండానే బరువు గనక తగ్గితే దాన్ని కూడా అనుమానించాల్సిందే. ఇది ప్యాంక్రియాటిక్ cancer లక్షణమని చెప్పొచ్చు. దీనికి స్పష్టమైన కారణం ఉండదు. కాబట్టి ఆరోగ్య నిపుణుల సలహా అవసరం. కళ్ళు పచ్చగా మారటం. ఇది పచ్చకామెర్లు ఉన్నవారిలోనూ కనిపిస్తుంది. అయితే ప్యాంక్రియాటిక్ cancer ఉన్నవారికి ఈ సమస్య సాధారణం. పిత్తవాహికని నిరోధించడానికి బదులుగా ప్యాంక్రియాస్ గ్రంథి కణితి వస్తుంది. దీంతో చర్మ రంగు పసుపుగా మారుతుంది. ఆకలి తగ్గడం. ప్యాంక్రియాటిక్ cancer ఉంటే ఆకలి తగ్గుతుంది, ఏదీ తినాలనిపించదు. ఇది ఎక్కువ సమయం ఎలానే ఉంటే డాక్టర్ సలహా తీసుకోవటం మంచిది. షుగర్ ఉంటే కొంతమందిలో షుగర్ ఉన్నవారు కూడా ప్యాంక్రియాస్ గ్రంథి cancer గా మారుస్తుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ తప్పితే ఇలా జరుగుతుంది అంటారు. వీలైనంత వరకు షుగర్ కంట్రోల్ చేసుకోవటం మంచిది. ప్యాంక్రియాటిక్ cancer ని నిర్ధారించడానికి మరికొన్ని పరీక్షలు అవసరం. ఇక అలసట. అదేవిధంగా ఎక్కువగా అలసట, నీరసంగా ఉన్నా కూడా అనుమానించాల్సిందే. ఏదైనా సమస్య వస్తే ఊరికే అలసిపోతుంటే సమస్య ఉందని గుర్తించాలి. చాలా మందికి మలం రంగులోనూ తేడా వస్తుంది. నల్లగా ఇలా రంగు తేడా ఉంటే మీ డాక్టర్ సలహా తీసుకోవటం మంచిది.